Guntur జిల్లాలోని Nagarjuna University ఎదుట మహోత్సవాల ప్రాంగణంలో దైవజనులు ఫాదర్ ఎం దేవదాస్ దేవుడు బయలుపరిచిన బైబిల్ మిషన్ 86వ మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. సకల జనులకు దీవెనలు, ఆశీర్వాదాలకు వేదికగా బైబిల్ మిషన్ మహోత్సవాలు జరుగుతున్నాయి. ఇవాళ ప్రారంభమైన ఈ ఉత్సవాలు 29వ తేదీ వరకు కొనసాగనున్నాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలతో పాటు కర్ణాటక, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, కేరళ, బీహార్, పశ్చిమ బెంగాల్ తదితర రాష్ట్రాలతో పాటు ఇతర ప్రాంతాలకు చెందిన భక్తులు హాజరవుతున్నారు. అలాగే సింగపూర్, మలేషియా, అమెరికా, దుబాయ్ వంటి తదితర దేశాల నుంచి భక్తులు చేరుకుంటున్నారు. ఇప్పటికే సభల ప్రాంగణానికి చేరుకున్నారు. కాగా భక్తులు అందించే విరాళాలు, ధాన్యం, బియ్యం, వంట సరుకులతోనే మహోత్సవాలు నిర్వహిస్తున్నట్లు బైబిల్ మిషన్ అధ్యక్షులు, మహోత్సవాల కన్వీనర్ రెవరెండ్ జె శామ్యూల్ కిరణ్ వెల్లడించారు.
ఒకే ఒక మాట కాదు, దేవుని ఆత్మ అలలాడుట అనగా ఆలోచించుట. దేవుడు సృష్టిని, దీనిని దైవజనులు అన్నారు. అనాది ఆలోచన గొప్ప పని ప్రారంభించారు. ఈ పనిలో మనకు కనబడుతుంది 24వ వచనంలో ఎలాగున అందుకే భూమి మీద మానవుడు గొప్పవాడు. ఎందుకు? తన చేతి పని ద్వారా కలగజేసిన వాడు. ఏంటి ఆ గొప్పతనం అంటే, దేవుని పని సంకల్పిస్తే దానిని ఆత్మ సంపూర్ణము చేయును. యోహాను గారు రాసిన సువార్త 1వ అధ్యాయం 1వ వచనం. దేవుని ఆలోచనలు, దేవుని చిత్తము పని అనేది కనబడుతుంది. కాబట్టి దేవుని గొప్ప పనులు ఉన్న గొప్ప సంగతులు ఈ గొప్ప మహోత్సవాలలో మనం ధ్యానించుకుందాం. ఉందంటే పని ఎక్కడుందో అక్కడికి ఆత్మ వెళ్ళి నిలబడుతుంది.